Hello guys, welcome back to our channel Lucky
ఇవాళ మీరైతే చూసుకోవచ్చు, మేమైతే ఫలక్నామాలో ఉన్నాం.
చూసుకోవచ్చు. మేమైతే ఫలక్నామాకైతే వచ్చేసినాము.
ఫస్ట్ ఫలక్నుమా అంటేనే
అయితే మొక్కుండే అయితే
ముక్కున్నందుకు మేమైతే వచ్చేసినాం. బోనం అయితే తీయనీకి అయితే వచ్చేసినాం.
సో ఫస్ట్ ఫలక్నుమా అంటేనే గుర్తుకొస్తుంది మన చెట్టు కింద దొరసాని కాళికా.
అయితే ఫలక్నుమా
ఊడల జడలు వెలిగే దీపాలు తెస్తరుమైన.
సో
అయితే మీరు చూసుకోవచ్చు. అయితే మాకైతే మొక్కుండే మా బాబాయ్కి అయితే మంచి కావాలని.
సో ఇట్లనే బోనాలు గిట్ట దగ్గర పడ్డాయి. ఇంకా 2-3 సండేలు కాగానే ఇట్లా బోనాలు పోత్రాలు ఇటు వెళ్తారు. ఇటుకెళ్ళే
ఈరోజు అయితే సండే, ఒకసారి చూసుకోవచ్చు, ఒకసారి పబ్లిక్కి చూపి.
ఒకసారి పబ్లిక్ అయితే చూసుకోవచ్చు మీరు. మొత్తం అసలు క్రౌడ్, ఇక్కడ మొత్తం అసలు క్రౌడ్ ఉంది, మీకు
ఇలా సండే అని మస్తు పబ్లిక్ ఉంది.
అయితే ఈరోజు మేమైతే కోడి బోనం ఎక్కడానికి అయితే వచ్చేసినాం.
తెలుసుగా.
ఈరోజు మేమైతే ఫలక్నామాలో అయితే ఎగ్జాక్ట్ ఉన్నాం ఈరోజు. అయితే బోనము అవన్నీ చూపిస్తాం మేమైతే.
మీరైతే చూసుకోవచ్చు ఇక్కడ చాలా క్రౌడ్ అయితే క్రౌడ్ ఉంది.
మేమైతే ఎగ్జిట్ దాంట్లోకి అయితే వెళ్ళిపోతున్నాం ఎవరు చెప్పకుండా.
ఇప్పుడైతే మనం ఎగ్జిట్ దగ్గర అయితే వెళ్ళిపోదాం, ఎవరు చెప్పకుండా మనమైతే వెళ్ళిపోదాం. దాంట్లో
చూడు, వీళ్ళైతే దొంగలు ఎగ్జిట్ దానిలోకి అయితే మెల్లగా ఎస్కేప్ అవుతారు, ఏమైనా అంటారో చూస్తారు.
ఎగ్జిట్లోకి వెళ్ళి పోతే ఎవరేమంటారో మాకైతే తెలియదు. మేమైతే
మేమైతే వెళ్ళిపిస్తున్నాం ఇప్పుడైతే ఎగ్జిట్ చూసుకోవచ్చు.
చూసుకోవచ్చు మీరు ఎగ్జిట్ దాంట్లోకి అయితే పోనీకైతే జాగానే లేదు.
ఓ మావాడైతే జొర్రుకుంటే అయితే వెళ్ళిపోతుంది మెల్లగా. చూడండి దొంగ, చూడండి దొంగ, ఆడు పెద్ద దొంగ.
గాయస్
Praneeth,
నీ దగ్గర చాలా శాఖలు ఉన్నాయా?
సో గాయస్ చూసుకోవచ్చు, నేనైతే లోపలికి అయితే వచ్చేసిన.
సుశాంత్ చెప్పురా. గాయస్ మీరైతే చూసుకోవచ్చు, నేను ఎగ్జిట్ దానిలోకైతే ఎస్కేప్ అయిపోయాను, దానిలోకైతే ఎస్కేప్ అయిపోయాను.
సో గాయస్ మేమైతే ఎగ్జిట్ దాంట్లోకి అయితే వచ్చేసినాం.
లోపలికైతే వచ్చేసినాం మొత్తం అయితే. జై
మీరైతే చూసుకోవచ్చు కాళికామాత.
ఫోన్ ఇంకేనా ఇంతసేపు అయిందిరా.
కాళికామాతనైతే మీరు చూసుకోవచ్చు.
వారే వారవా నిలబడి చూస్తుందిరా ఊడలకి.
ఇట్లా అనిపిస్తుంది.
సో గాయస్
మనం అయితే లోపలికైతే వచ్చేసినాం.
మనమైతే లోపలికైతే వచ్చేసినాం, చూసుకోవచ్చు చాలా పబ్లిక్ ఉంది ఇప్పుడు రష్.
పెద్ద ఇంకో మా జశాంత్ అయితే కనిపించకుండా వీళ్ళకైతే దాచుకునేది వెళ్ళిపోతుంది
ఇప్పుడైతే మనం అక్కడ సైడ్కి వెళ్ళి
వీడైతే మా
సో గాయస్ చూసుకోరుగా గాయస్, మస్తు క్రౌడ్ అవుతుంది.
దర్శనం అయితే చేసుకుందాం.
సో గాయస్ చూసిరుగా గాయస్, మేము ఎగ్జిట్ దాంట్లోకి అయితే వచ్చి మేమైతే మొత్తం వీడియో తీసుకున్నాం. సో గాయస్ 1 అవర్ తర్వాత అయితే మేము బయట ఎగ్జిట్ దాంట్లోకి
ఎట్లా అనిపిస్తుంది అట్లా చెప్తా. గైస్ చూసుకోవచ్చు, మేమైతే గంట తర్వాత అయితే బయటికి వచ్చినాం.
అయిపోయి.
అంతసేపు అయింది లోపల దర్శనం చేసుకొని. ఇంకే అంతా మొత్తం అయితే మస్తు పబ్లిక్ అయితే లోపల. సండే కదా, మళ్ళీ కూడా లోపల దాకా మేము ఎగ్జిట్ దానిలోకి అయితే పోయినాం. చూసుకోవచ్చు ఎగ్జిట్ లాగా.
సో గాయస్ బోనం అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడైతే మేము లోపలికి అయితే వెళ్తాం. దర్శనంకి అయితే మళ్ళీ మా మమ్మీ వాళ్ళు వెళ్తారు. చూసుకోవచ్చు మీరైతే బోనం మొత్తం రెడీ అయితే అయిపోయింది.
డమడమ డమడప్పు మూత శివసత్తుల ఆటలు, బైండ్లోళ్ళ కోతలు, ఇరగోల చేతబట్టి.
తోటకూర అయితే అయిపోయింది. ఇప్పుడైతే బగారా రైస్ అయితే వండుతుర్రు, చూసుకోవచ్చు.
బాగారానా పిన్నిది
బగారా
విటమిన్ అయితే కలిసేసి చూసుకోవచ్చు ఒకసారి. చూపిస్తా.
వేస్తుంటే ట్రైన్ ఆడైతే సౌండ్ చేసిండు. ఇంకా ట్రైన్ పట్టరి మీద ఎవ్వరు లేకున్నా, పట్టరి మీద ఎవ్వరు లేకున్నా హారన్ కొట్టిండు.
నువ్వు కొత్త 10 test mind blowing and believable రికార్డులు తిరిగేస్తుంది.
వెళ్ళిపోతున్నాం.
దర్శనం అయితే పోతున్నాం. బోనం ఇంకా రెడీ కాలేదు. ఇగో చూసుకోవచ్చు వెదర్ అయితే మస్తుంది ఇప్పుడు.
మా పిన్ని చూసుకోవచ్చు. పిన్ని ఏం చేస్తారు? పిన్ని వంట చేస్తారా? వంట చేస్తారా?
పచ్చివారి చికెన్ మసాలా తింటే మళ్ళీ.
చూసుకోవచ్చు. ఇంకా వంటలు గిట్ట రెడీ అయిపోతున్నాయి. మా బాబాయ్ అయితే బిజీ బిజీ ఉండు. ఇంకా అన్ని ఉల్లిగడ్డలు గిడ్డలు అన్నీ రెడీ అయిపోతున్నాయి. మొత్తం బోనం కూడా రెడీ చేస్తుంది మా అత్త.
సో గాయస్ ఇప్పుడైతే మా అయితే మొత్తం అయితే కంప్లీట్ అయిపోయింది. మా మామ అయితే ఇప్పుడైతే ప్యాక్ చేసేస్తుండు. మా అత్త వాళ్ళే లేట్, ఎందుకంటే వాళ్ళైతే వంటలు అయితే ఫుడ్ అయితే వండిరుగా. సో వాళ్ళదే లేటు, వాళ్ళైతే కొంచెం స్లోగా తింటారు. సో మీ దయ, దేవుని దయ వల్ల మాకు ఫాస్ట్గా 1K subscribers అయితే మళ్ళీ ఇక్కడికి
ट्रेंडिंग में आने का।
వచ్చి మళ్ళీ వీడియో అయితే పెడతాం మేము. మా ఇక్కడైతే మొక్క అయితే పెట్టుకున్నాం. సో మీ వల్ల 1K అయితే మీరు చేయాలి గాయస్, అది మీ చేతనే ఉంది. సో ఫాస్ట్గా 1K అయితే కంప్లీట్ చేయండి గాయస్. ఓకే.